హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఉదయం నేను ఎన్ని గంటలకు లేసాను, ఎన్ని గంటల నుంచి లేచి నా ఉదయం ఎలా స్టార్ట్ చేస్తున్నాను, నా నేను ఎలా ఎలా పని చేసుకుంటున్నాను, నేను ఏ విధంగా చేసుకుంటున్నాను అన్నీ తీశాను. అది కొంచెమే తీశానండి. అది నాలుగున్నర నుంచి పద్దాకా జరిగే నా డైలీ రొటీన్ను కొంచెం కొంచెం తీసానండి, మరీ ఎక్కువ ఏం తీయలేదు. అవి ఎలా చేస్తున్నానో ఏందో చూసి ఒక్కసారి చూసేసేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఉదయం అయితే నాలుగున్నరకు లేసానండి. లేచి కిందకు వచ్చేసాను. కిందకు వచ్చిన తర్వాత ఇంకా నేను టిఫిన్ ఉంది కదంటే టిఫిన్ వేసుకోవాలి. ఈరోజు పని అమ్మాయి కూడా రాలేదు. పని అమ్మాయి రాకపోయే లోపల ఇంకా అన్ని పనులు నాకే ఎక్కువగా ఉంది. ఇంకా కసువులు గిసువులు అన్నీ చిమ్ముకోవాలి కాబట్టి కొంచెం తొందరగానే వచ్చేసానండి. వచ్చిన తర్వాత వచ్చి ముందు గ్యాస్లన్నీ రెండు స్టవ్లు బిగించేసాను. రెండు స్టవ్లు బిగించాను, ఎందుకంటే దీని మీద ఒక దాని మీద సాంబార్ చేయాలి, ఒక దాని మీద షేర్వా చేయాలి, మళ్ళీ పప్పు ఉడకబెట్టుకోవాలి, మళ్ళీ ఇడ్లీ పెట్టాలంటే ఒక రెండు పొయ్యిల మీద కాదు కాబట్టి మూడు పొయ్యిలు పెట్టానండి. దాంట్లో వచ్చి పప్పు పెట్టేశాను. నెక్స్ట్ సాంబార్ కూడా పెట్టేస్తానండి. యువతల పొయ్యిలో పప్పు ఉడికే లోపల కుక్కర్ గిన్నె విజిల్ పోయిందండి, అందువల్ల ఇబ్బంది అయిపోతుంది, అందువల్ల అట్లా పెట్టాను. ఆ విజిల్ కానీ తెచ్చుకున్నానంటే కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది నాకు కూడా పని. ఇప్పుడు వచ్చి గ్రైండర్ కూడా కడిగేసుకుంటున్నానండి. కడిగేసి శుద్ధంగా చట్నీకి వేసేసుకుంటాను. చట్నీకి ఇంకా మిక్సీ కొట్టకుండా సరిపోద్ది. ఈ పనులన్నీ లోపల చట్నీ కూడా రెడీ అయిపోద్ది. ఇంకా మినపప్పు అయితే గ్రైండర్కి వేయనండి, మిక్సీకే కొడతాను. ఎందువల్ల అంటే ఇవన్నీ కొట్టుకోవాలంటే చాలా లేట్ అవుద్ది నాకు. అందులో గ్రైండర్ కూడా బాగా సహకరించదు, అది చాలాసేపు నలగాలండి. పెద్దగా కొత్తది కదా కదండి, పాతదేను గ్రైండరు, అందువల్ల పనిచేయటం చాలా తక్కువ. అది చట్నీ వరకు అయితే వేస్తాను, మినపప్పు అయితే మిక్సీ వేసేస్తానండి. మిక్సీ వేసేస్తానంటే తొందరగా ఫాస్ట్గా అయిపోద్ది నాకు పని, అందువల్ల వేసేస్తున్నాను. చూడండి, ఇడ్లీ పెట్టడానికి ఇడ్లీ గిన్నె పెట్టేసాను కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసేసానండి. నేను కొలత ప్రకారం ఏం పోసుకుంటానండి. ముందుగా పోసేసామంటే కొంచెం హీట్ ఎక్కుతూ ఉంటాయి వాటరు. ఆ లోపల మనం ఏమైనా పని చేసుకునే లోపల హీట్ ఎక్కుతున్నాయంటే ఫాస్ట్గా అయిపోద్ది ఇడ్లీ. మనం అన్నీ కలిపి పెట్టేసుకున్నామంటే కొంచెం లేట్ అవుద్ది, అందువల్ల ముందు ఇడ్లీకి నీళ్ళు పెట్టేశాను. నీళ్ళు పెట్టేసిన తర్వాత ఇడ్లీ రవ్వలో ఉప్పు ముందుగా కొంచెం వేసుంటాను, మళ్ళీ సాల్ట్ వేసానండి. సాల్టు సోడా ఉప్పు రెండు వేసేసి కలిపెట్టేస్తున్నాను. బాగా కలవాలండి, బాగా కలవకపోతే అది పైన కానీ తేలితే బాగుండదు సోడా ఉప్పు, అందువల్ల బాగా కలుపుకోవాలి. మళ్ళీ కూడా కలుపుతాను. ఇప్పుడు ఒకసారి కలిపాను కదా, మళ్ళీ ఇంకోసారి కూర్చున్నప్పుడు ఇంకోసారి కలుపుతాను. ఇది నలభై గిన్నె నలభై ఇడ్లీలు అండి. ఒక వాయికి నలభై వస్తాయి. ఇట్లా రెండు వాయిలు కానీ మూడు వాయిలు కానీ పెడతాను రోజుకి, సరిపోతాయి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక వాయి ఇది పెట్టేసేసేస్తాను. అవునా షాప్ పెట్టే లోపల మళ్ళీ ఇంకొక తీసేసిన వెంటనే మళ్ళీ ఇంకొక వాయి కూడా పెట్టేస్తానండి. అప్పటికి ఎనభై ఇడ్లీలు పెడతాను. అవును చూసుకొని కా కావాలనుకుంటే ఇంకొక వాయి పెడతాను, లేదా సరిపోద్దంటే పెట్టనండి. ఇది వచ్చి రెండు కేజీలు ఇడ్లీ రవ్వ అండి. రెండు కేజీలకి మూడు వాయిలు వస్తుంది, నూట ఇరవై ఇడ్లీలు దాకా వస్తుంది, లేదా నూట పది అయినా రావచ్చండి. వంద కంటే ఎక్కువే వస్తాయి ఇడ్లీలు అయితే. రెండు కేజీలకి కేజీకి యాభై ఇడ్లీలు ఏమో వచ్చేటట్టున్నాయండి. మరి అంత చిన్న ఏం కాదు, పెద్దయేను, పెద్ద సైజేను. మరి పెద్దవి కాదు, మరి అంత చిన్నవి కాదు, నార్మల్ సైజులో బాగానే ఉంటాయండి ఇడ్లీలు. ఫస్ట్ గిన్నె పెట్టేశాను, తర్వాత ఇంకా చూసుకొని సైజుల ప్రకారం మళ్ళీ రెండో గిన్నె పెట్టేస్తున్నాను. ఇట్లాగ నాలుగు గిన్నెలు ఉన్నాయండి. నాలుగు గిన్నెలు కూడా పూర్తి అయిపోయినాయి అంటే ఇడ్లీ పెట్టడం కూడా అయిపోద్ది. తర్వాత నెక్స్ట్ కసువులు ఉన్నాయి, సాంబార్ పెట్టాలి, ఇంకా షేర్వా పెట్టాలి. చాలా పని అయితే చాలా ఉందండి. మళ్ళీ మిక్సీ కొట్టాలి. ఈ పనులన్నీ చేసుకునే లోపల కొంచెం ఎండబడిపోద్ది. షాప్ పెట్టే లోపల ఏడు ఏడున్నర అయిపోతుంది. ఈ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఆ టైం అయిపోతుందండి. చూడండి, మళ్ళీ వాయి కూడా ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ గిన్నెలో కూడా ఇంకొక గిన్నె రెండు గిన్నెలు ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తానంటే ఇడ్లీ ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది, నా పని నేను చేసుకోవచ్చు. ఇంకా రెండు గిన్నెలు ఉన్నట్టున్నాయండి. ఇట్లా గుడ్డగానే వేసుకున్నామంటే తీసుకునేదానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ప్లస్ రుద్దే వాళ్ళకి కూడా పెద్ద కష్టం అనిపించదు. గిన్నెల వరకు గుడ్ల వరకు ఉతికేసుకుంటే సరిపోతాయి. గిన్నెలు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టవు. అదే మనం మామూలుగా గిన్నెల్లో కానీ పెట్టేసామంటే గిన్నెలు బాగా రావండి. అది ఇడ్లీ అతుక్కోబోతా అట్లా కనిపిస్తుంది. కొంచెం ఫాస్ట్గా తీయాలన్నా కూడా కష్టమేను. అందుకని నేను ఇలా పెట్టేస్తానండి గుడ్డేసి. గుడ్డ అయితే తీసి ఇదిలిచ్చేసినా వస్తాయి, అందువల్ల అలా పెడుతున్నాను. ఇది పెట్టాను కదండి. దీని తర్వాత సాంబార్ కూడా పెట్టేసుకుంటాను పొయ్యి మీద. అది సాంబార్ కూడా ఉడికిపోయిందంటే తర్వాత ఈ ఈ పొయ్యి మీద షేర్వా కూడా పెట్టేస్తానండి. అన్ని పనులు అయిపోతాయి తొందర తొందరగా.
దీనికి సాంబార్కి ఫస్ట్లో కొంచెం ఆయిల్ వేసాను, తర్వాత తిరమాత గింజలు వేస్తాను, తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసానండి. ఇది వేసి బాగా టమాటా ఎర్రగడ్డ నూనెలో బాగా వేయించుతానండి. వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసేస్తాను. వాటర్ పోసిన తర్వాత కొంచెం పసుపు వేస్తాను. అవి కొంచెం ఆ వాటర్ అంతా ఉడికే లోపల పప్పు ఉడుకుంటుంది కదా, ఆ పప్పు ఉడికిన పప్పు ఎత్తి పోసేస్తానండి. పోసేసిన తర్వాత కొంచెం పసుపు కొంచెం కారం వేసుకుంటానండి. పసుపు కారం వేసిన తర్వాత బాగా ఉడకనిస్తాను. ఉడికిన తర్వాత పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు చింతపండు పులుసు వేస్తానండి. కొంచెం చింతపండు పులుసు అయితే వేస్తాను నేను. ఆ చింతపండు పులుసు కూడా వేసి బాగా మగ్గిన తర్వాత వచ్చి కొంచెం బెల్లము సాంబార్ పొడి వేసేసుకుంటానండి. సాంబార్ పొడి వేసేసుకొని ఇంక దించేసుకుంటాను, అంతే. నేను నా స్టైల్లో పెట్టే సాంబార్ అయితే. చూడండి, టమాటా ఎర్రగడ్డ ఉడకలే ఉడకలేదు, పప్పు అయితే ఉడికిపోయిందండి. కొంచెం వేగేలా వేగేదానికి టైం పట్టదు కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసేస్తున్నాను. నేను చెప్పిన విధంగా చేసుకోండి. సాంబార్ అంటే చాలా టేస్టీగా వస్తుంది. మీరు కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ చేశారంటే డీటెయిల్గా చూపిస్తానండి, ఎలా చేస్తాను నేను, ఏ విధంగా చేస్తాను, ఏ పని ఏ విధంగా చేస్తే ఎంత ఫాస్ట్గా అయిపోద్దో కూడా చేస్తాను. టిఫిన్కి సంబంధించినవి కాకుండా కూరలు కూడా వచ్చండి నాకు. నాకు వచ్చిన కూరలు ఏ కావాలో కామెంట్ సెక్షన్లో కానీ పెట్టారంటే బిర్యానీ అట్లాంటివన్నీ చేసి చూపిస్తాను. ఉడికే లోపల తర్వాత మళ్ళీ మినపప్పు కడిగి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మినపప్పు రెండు కేజీల దాకా వేసున్నాను వడకి. ఆ రెండు కేజీల పప్పు నాని నైట్ నానబెట్టాను కదా, ఇప్పుడు కడిగేసి మిక్సీ కొట్టేస్తాను. మిక్సీ కొట్టేసిన తర్వాత ఇంకా చట్నీలకు కూడా ఉందండి. అల్లం చట్నీ ఉంది, టమాటో చట్నీ ఉంది, రెండు కూడా మిక్సీ కొట్టాలి. ఇప్పుడైతే చాలా అంటే చాలా పని ఉందండి. మిక్సీ కొట్టే లోపల పని అంతా చాలా టైం అయిపోద్ది. ఎండబడే ఎండ అయితే ఎండబడిపోయేటట్టుంది. ఇప్పుడే కొంచెం వెలుతురు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆరేం అయినట్టుంది టైము. ఇంకా చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి పెండింగు. చూడండి, మిక్సీ పెట్టేసుకున్నాను. మిక్సీ కొడతాను కదా, ఇంకా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఫస్ట్ వడకేసేస్తున్నానండి. వడకి నాలుగు ట్రిప్పులు ఐదు ట్రిప్పులు పడద్దండి మిక్సీ. తర్వాత తీసేసిన తర్వాత అల్లం చట్నీ, తర్వాత వచ్చి ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకుంటానండి. శార్వాలకు కావాలి కాబట్టి నాకు. ఇంకా కొంచెం కొంచెం పనులు ఉంటాయి. టమాటా చట్నీ అవన్నీ, కారము అవన్నీ వేసేసుకోవాలి. ఫస్ట్ వడకేసేస్తానండి.
ఈ దొంగ దెబ్బ అంతా ఇరుకిరుగ్గా అన్నీ ఆ రూమ్లోనే సర్దుకోవాల్సి వస్తుంది. గిన్నెల కాడి నుంచి అన్నీ సర్దుకోవాల్సి వస్తుందండి. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్నీ ఒకే రూమ్లో ముంచుకొని ఉండాలి. పొద్దున్నే అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే గందరగోళంగా ఉంది. ఇంకేం చేద్దాము, బయట కానీ పెడితే ఆ దొంగోడు వస్తున్నాడు. ప్లస్ మొన్న ఇంట్లోకి వచ్చి మరీ తీసుకువెళ్ళాడు. మళ్ళీ శనివారం రోజు కూడా వచ్చాడండి. మాకు అర్థమైపోయింది, తలుపులన్నీ తీసేసి ఉన్నాయి. మేమైతే గేటేసుకున్నాం కాబట్టి తాళం వేసేస్తున్నాను. తాళం వేస్తున్నాను కాబట్టి ఏం దొరకలేదు. అన్నీ లోపల పెట్టేసి తాళం వేసాను. అందువల్ల ఏం దొరకకుండా పోయాడు. ఈ కష్టపడే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ అయిపోయారండి. ఈజీగా డబ్బులు రావాలనుకుంటున్నారు, అందుకని దొంగతనాలు చేస్తున్నారు. ఇంకా మళ్ళీ సామాను కూడా తెప్పించున్నాను కదా, మళ్ళీ అయ్యైనా తీసుకొని వెళ్తాడని బ భలే భయం వేస్తుందండి. అందుకని జాగ్రత్త చేసుకుంటున్నాము. అంతకుముందు అయితే తాళాలు కూడా ఏం వేసేవాళ్ళం కాదు, మామూలుగా ఎట్టున్న వాళ్ళం అట్టే వదిలిపెట్టేసి ఎవరు వస్తారులే అనే లెక్కలో ఉండేవాడిని. ఐదు వేలు సామాను పోయిన కాడి నుంచి కొంచెం జాగ్రత్త పడుతున్నాము. ఇంతటితోటి మినపప్పు అయితే అయిపోయిందండి. ఇంకా నేను కొరవ చేసుకోబడలేదా, అల్లం పేస్టులు అవన్నీ వేసుకుంటున్నాను. శారవాకు కూడా మసాలా వేసుకోబడలేదండి. ఆ మసాలా వేసుకొని అల్లం పచ్చడికి, టమాటా పచ్చడికి, కారానికి మిక్సీ వేసుకోవాలి. చాలా అంటే చాలా పని ఉంది. ఇలాగ ఒకటైతే ఒక ఐటెం అయితే అయిపోయింది. కొరవ కూడా వేసేస్తున్నాను. కొంచెం చట్నీ కూడా వేసుకుంటున్నానండి మిక్సీకేను. ఎందుకంటే పనమ్మాయి కూడా రాలేదు కాబట్టి అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి, ఒకవేళ మనుషులు ఉన్నప్పుడు ఈ మిక్సీ వేసుకోవాలన్నా కొంచెం కష్టం కాబట్టి ఎక్కువ ఎక్కువ చట్నీ వేసేస్తున్నాను ఒకేసారి. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవచ్చులే అని చెప్పి అలా చేస్తున్నాను. చట్నీ అయితే ఒక వాయి వేసేసానండి, మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాను. మళ్ళీ మనుషులు వచ్చేటప్పుడు ఇబ్బంది కాకుండా చట్నీ రెడీ అయిపోయిందంటే ఫాస్ట్గా అయిపోద్ది పని కూడా. చూడండి మొత్తం అయితే ఇలా అయిపోయింది. చూడండి ఇదైతే అయిపోయింది. ఇంకా మిక్సీ పని అయితే చాలా వరకు అయిపోయిందండి. ఇంక నేను ఇంకా శార్వాలు అవి రెడీ చేసుకోవాలి కదా. సాంబార్ అయితే ఉడుకుతూ ఉంది. లోపల మళ్ళీ శార్వాకు కూడా రెడీ చేసేసుకుంటానండి. ఒకటే మన గాలి ఎక్కువగా తగులుతుందండి. గాలి వల్ల పొయ్యిలు కూడా బాగా మంటలేదు. కొంచెం మనం వెలుతురుగా పెట్టుకుంటాం కదా, బయట పెడతాం కాబట్టి పొయ్యిలు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ గాలి వల్ల. ఉదయాన్నే స్టార్ట్ అవుతుందండి. అసలు టిఫిన్ దగ్గర కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దుమ్ము అన్నీ పడిపోతున్నాయి, చాలా పత్తిది ఎగిరిపోతున్నాయండి ఈ గాలి వల్ల. చూడండి, ఇప్పుడు శార్వాకు కూడా దబర రెడీ చేసుకుంటున్నాను. దబర తెచ్చేసిన తర్వాత కడుక్కొని కొంచెం పొయ్యి మీద వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది చేసేసిన తర్వాత మొత్తం చిమ్ముకోవాలండి. చాలా అంటే చాలా పని ఉంది. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఆపేసుకుంటున్నాను, మళ్ళీ కొంచెం చల్లారినాక తీసేద్దామని. అంత లోపల కొంచెం ఆయిల్ వేసేసుకున్నానండి. శార్వాకు చేయాల్సినవన్నీ చేసేసుకున్నాను. చేసేసి వాటర్ కానీ పోసేసానంటే మొత్తం ఉడకతా ఉంటుంది. నా పని నేను చేసుకుంటా ఉండొచ్చు. చూడండి, శార్వాకు కూడా వాటర్ పోసేసానండి. వాటర్ పోసేసానండి. చ కొంచెం కష్టం తగ్గద్ది, అంటే అవి ఉడకతా ఉంటుంది, నా పని నేను చేసుకోవచ్చు. లేదా టమాటా ఎర్రగడ్డ వేయించుకుంటా కానీ ఉన్నామంటే చాలాసేపు అంటే చాలాసేపు పట్టిపోద్ది. అందుకని కొంచెం ఫాస్ట్గానే చేసేసుకుంటానండి నేను. తర్వాత ఇప్పుడు ఇంకా కసువులు ఉన్నాయి, కసువులు కూడా చిమ్మే వాళ్ళు లేరు కాబట్టి కసువు కూడా నేనే చిమ్ముకోవాల్సి వస్తుంది ఈరోజు. అందుకని చిమ్మేస్తున్నాను. షాప్ దగ్గర నుంచి మొత్తం చిమ్మేసుకుంటా వచ్చేస్తాను. చిమ్మేసి మళ్ళీ నీళ్ళు కొట్టి, పైపు కూడా ఊడిపోయింది, అందువల్ల నీళ్ళు కూడా పట్టుకొని కొట్టాల్సి వస్తుంది. మొత్తం ఇదంతా చిమ్మేసుకోవాలండి నీట్గా. షాప్ దగ్గర కూడా అన్నీ కడిగేసుకోవాలి. నైట్ అయితే అన్నీ కడిగి పెట్టేసుకోవాలి. కానీ నిన్న నైట్ కుదరలేదు, అందుకని ఇప్పుడు మొత్తం షా అదే నేను టిఫిన్ వేస్తాను కదా, అది వరకు కడిగేసుకుంటాను. మొత్తం చిమ్మేసి నీళ్ళు కొట్టేసుకొని ముగ్గు వేసుకున్నానంటే ఆ బయట పని కూడా అయిపోద్ది. తర్వాత ఇంక నేను ఇడ్లీ అవి తీసుకొని ఇంకా సామాన్ అంతా సర్దుకునేస్తే సరిపోద్దండి. చాలా వరకు అయితే సాంబార్ కూడా అయిపోయింది, లాస్ట్ మూమెంట్లో ఉంది. అది అంత లోపల ఉడుకుతూ ఉంటుందండి. నా పని నేను చేసుకుందామని వచ్చేసాను. శార్వా కూడా ఉడుకుతూ ఉంది కాబట్టి ఇంకొక హాఫ్ అన్ అవర్లో శార్వా కూడా అయిపోద్ది. ఆ లోపల నేను సర్దుకునే లోపల రెండు అయిపోతాయి కాబట్టి ఇంక నేను బయట పని చేసేసుకుంటున్నానండి. మొత్తం కసువులంతా జిమ్మేసి నీట్గా నీళ్ళు నీళ్ళు కొట్టేసుకున్నానంటే పని అయిపోద్ది. అంత లోపల వాటర్ బస్తాలు ఆయన వచ్చాడండి, ఎన్ని ఏమన్నాడు, ఒక ఐదు మూడు ఏమన్నాను. అవి వేసే లోపల నేను ఇంకా ఆడే ఉన్నానండి పని చేసుకుంటా. మొత్తం చిమ్మేసుకుంటున్నాను నీట్గా. ఇంకా రోడ్లో రోడ్డు దాకా చిమ్ముకోవాలి కదండి, మనం పెట్టేది అక్కడే కాబట్టి మామూలుగానే అయినా రోడ్డు దాకా చిమ్ముతాను నేను. అందుకని మన వాకిటి ముందరే కాబట్టి మొత్తం చిమ్ముకోవాల్సి వస్తుంది. అటు అటువైపు చిమ్మేసేసానంటే ఇంక ఇటువైపు కూడా చిమ్మేస్తాను. ఇంకా లోపల కూడా చిమ్మేసి నీళ్ళు కొట్టాలండి. ఒకటే మన గాలి అసలు చెత్త మనం చిమ్ముతా ఉంటే రివర్స్ మనకే ఎదురొస్తూ ఉంది. ఇంకా ఇక్కడ కూడా చుట్టుపక్కల మొత్తం చిమ్మేసేసాను. అటు సైడ్ కూడా ఉంటుంది కదండి చెత్త, అది మొత్తం కూడా చిమ్ముకుంటా వచ్చేసాను. మళ్ళీ పక్కకు నెట్టానండి, మళ్ళీ దోశ ఎత్తేద్దామని చెప్పి బకెట్ తీసుకొని ముందు వాటర్ జల్లేస్తాను మొత్తానికి. దోశ పెనం దగ్గర కూడా మొత్తం కడిగేసుకుంటున్నాను. వాకిటి ముందు కూడా నీళ్ళు జల్లేస్తున్నానండి. నీళ్ళు జల్లేసి ముక్కార వేసేసానంటే అంతకక్కడ పని అయిపోద్ది. ఇక్కడ కూడా నీళ్ళు జల్లేస్తున్నాను. ముగ్గు తీసుకొని ముగ్గు వేసేస్తానండి. వాకిటి ముందు కూడా వేసుకోవాలి, కొంచెం నెమ్మగా ఉందని చెప్పి మళ్ళీ వేసుకుందామని చెప్పి వదిలేసాను. ఇప్పుడే కదా నీళ్ళు చల్లింది, కొంచెం ఆరాలి. వాటి ముందు అయితే కొంచెం ఎక్కువ నీళ్ళు నిలబడి ఉన్నాయండి, అందువల్ల కొంచెం ఆరనిద్దామని అని చెప్పి ఆడ వరకు ముగ్గులు వేసేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంక ఇవన్నీ సర్దుకోవాలి కదండి, చాలా అంటే చాలా పని ఉంది. ఎన్నో చేయాలంటే అన్నీ ఒక దగ్గర ఉండవు కదా, అందుకని కొంచెం లేట్ అయిపోద్ది. చూడండి ఇంక ఇడ్లీ అవి తీసేస్తున్నాను.
కొంచెం నీళ్ళు తడ వేసేసానండి మళ్ళీ వాయి పెట్టుకోవడానికి. అంతలోపు కాలుతూ ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. కాలిపోతుందండి, కొంచెం నెమ్మదిగానే తీయాలనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇడ్లీ మొత్తం తీసేస్తాను, రెండు ప్లేట్లు తీసేసాను. మళ్ళీ ఇడ్లీ కూడా పెట్టేసానంటే పనిలో పని అయిపోద్ది. మళ్ళీ చాలా ఇబ్బంది అయిపోద్దండి, లేకుంటే ఇంకా ఇంకా అక్కడ కానీ స్టార్ట్ అయ్యిందంటే ఇంకా సందు ఉండదు. సందు ఉండబోయినప్పుడు మనం చేసుకోవాలన్నా కొంచెం కష్టం అవుద్ది, మనుషులు అక్కడ పెట్టి చేయలేం కదా. అందువల్ల అని చెప్పి అన్నీ ముందుగానే రెడీ చేసుకుంటున్నాను. మళ్ళీ వాయిగుడ్డు ముందే పెట్టేసుకుంటున్నానండి. ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుస్తుందండి. కోటి విద్యలు కూటి కొరకు అన్నట్టు ఆ నాలుగు మెతుకుల కోసం ఇంత కష్టపడాల్సి వస్తుంది. కానీ మేము ఇంత కష్టపడుతున్న చుట్టుపక్కలంతా శత్రువులేనండి మాకేందో. మా మీద పడి ఏడుస్తూ ఉంటారు అందరూ. ఇలాగే ఈ పని ఇడ్లీ పని అయితే అయిపోయింది. ఇంకా వీటికి మసాలాలు వేసేసుకుంటున్నాను. శార్వాకి మసాలాలు కూడా వేసేసానంటే చాలా వరకు పని అయిపోద్దండి నాకు. అన్నీ అక్కడ షాప్ దగ్గరికి సర్దేసుకున్నానంటే ఇంకా బో బోండా పిండి, ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి అంటున్నా, బోండా పిండి, దోశ పిండి అన్నీ అక్కడే వేసేస్తానండి. వడపిండి అన్నీ కలిపేసుకొని ఇంకా షాప్ దగ్గర వేస్తాను. ఇంకా ఇడ్లీ వరకే ఇక్కడ పెడతాను. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా షూట్ చేయలేకపోయానండి. ఇంకా నాకు సర్దుకోవడానికి టైం అయిపోయింది, అందువల్ల చేయలేకపోయాను. తర్వాత కారం దోశ ఆర్డర్ వచ్చిందండి, ఇది లాస్ట్ మూమెంట్లో, అందుకని ఒక కారం దోశ వచ్చింది, ఒక కారం దోశ వేస్తున్నాను. ఇప్పుడు చాలా వరకు టిఫిన్ కూడా అంతా అయిపోయిందండి, లాస్ట్ మూమెంట్లో ఉంది. ఒక్కరొంత బిట్లాగా షూట్ చేశాను. ఇంకా ఆడ నుంచి అయితే షూట్ చేయలేకపోయానండి. ఇంకా చాలా పని ఉంది కదా, నాకు షాప్కి టైం అయిపోయింది. అందుకని నేను ఇంకా ఆపేసుకొని నా పని నేను చేసేసుకున్నాను. చూడండి, కారం దోశ అయితే రెడీ అయిపోయింది.
ఇదైతే కారం దోశ అండి. దీన్ని ఇరవై రూపాయలకి అమ్ముతాము. మామూలుగా అయితే చిన్న దోశలు పోస్తాను కదా, ఇవి అయితే ఐదు రూపాయలండి. తర్వాత ఒక డబుల్ ఎగ్ వచ్చింది, ఆ డబుల్ ఎగ్ కూడా వేసేస్తానండి. ఇప్పుడు వేస్తానండి double egg dosa. Double egg దోశకి కొంచెం పెద్ద దోశ వేస్తానండి. సింగిల్ ఎగ్ అయితే కొంచెం చిన్నది వేస్తాను, దాని మీద చిన్న సైజు వేస్తాను. డబుల్ కాబట్టి కొంచెం పెద్ద సైజే వేస్తాను. త్రిబుల్ ఎగ్ అయినా వేస్తానండి, తినాలే కానీ. చూడండి, ఇది కూడా రెడీ అయిపోవచ్చింది. ఇంతే అండి మా వీడియోలు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, కొంచెం సపోర్ట్ కూడా చేయండి. చూడండి, లాస్ట్ మూమెంట్లో ఉన్నాను అన్నాను కదా, అన్నీ అయిపోయాయి. చూడండి, చట్నీ వేసి ఇచ్చేస్తున్నాను.